నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అన్యమతాలకు చీమ చిటుక్కున కుట్టినా కూడా అదొక మహాప్రళయంగా మారుతున్న వేళ తిరుమల కొండ మీదికి ఒక అన్యమతస్థుడు విఐపి మార్గంలో ద్విచక్ర వాహనం మీద ఆపకుండా వెళుతూ అల్లాహో అక్బర్ అంటూ ఆ క్యాప్తో సహా ధరించి రంజాన్ రోజు తిరుమల కొండ మీదికి వెళ్లేందుకు ప్రయత్నం చేశారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి పూర్తిగా డీటెయిల్స్ అయితే బయటికి రాలేదు. విఐపీల కోసం వదిలే మార్గం ద్వారా ఈ వ్యక్తి ద్విచక్ర వాహనంతో అక్కడ సెక్యూరిటీ ఆపడానికి ప్రయత్నం చేసినా కూడా ఆపకుండా వెళ్ళే ప్రయత్నం చేశారు. ఈ వ్యక్తిని అంజద్ ఖాన్గా పోలీసులు గుర్తించినట్టుగా చెప్తున్నారు. అంజద్ ఖాన్ ద్విచక్ర వాహనంపై ఎవరైతే విఐపీలు వెళ్ళడం కోసం అలిపిరి దగ్గర స్పెసిఫిక్గా ఏర్పాటు చేయని ప్రవేశ మార్గం ఉందో ఆ మార్గం ద్వారా ఎవ్వరు ఆపాలి అనుకున్నా ఆపకుండా వెళ్ళిపోవడంతో సెక్యూరిటీ డిపార్ట్మెంట్ విజిలెన్స్ వాళ్లకు సమాచారం ఇవ్వడము, అలాగే మనము అలిపిరి నుంచి తిరుమల కొండ మీదకి వెళ్ళే దారిలో 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత వినాయకుడి ఆలయం వస్తుంది. ఆ వినాయకుడి ఆలయం సమీపంలో కర్రేశారో ఏం చేశారో తెలీదు, ఆయన ద్విచక్ర వాహనం ఆగి కింద పడేలాగా చేసి పోలీసులు అతన్ని పట్టుకున్నారు. అతన్ని పట్టుకునే టైంలో అంటే ఆయన వెళ్ళే టైంలో కూడా అల్లాహో అక్బర్ అంటూ అరుస్తూనే కనిపించాడు. దీనికి సంబంధించి పోలీసులు అయితే పూర్తి సమాచారాన్ని ఇంకా బయటికి ఇవ్వలేదు, ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే పూర్తిగా కూడా ఒక ముస్లిం వ్యక్తి వేషధారణలో కనిపిస్తోంది కదా, క్యాప్, షర్టు. అసలు ఈ షర్ట్ లోపల ఏముంది, ఏ ఉద్దేశంతో రంజాన్ రోజు తిరుమల కొండను ఎక్కాలి అనుకున్నాడు? నిజంగా ఇక్కడ కొన్ని ఛానల్స్లో సోషల్ మీడియాలో నేను కొన్ని వార్తలు చూస్తున్నా. ఆ వార్తలకు సంబంధించి నాకు రేజ్ అవుతున్న ప్రశ్నల్ని ఈరోజు సనాతన హిందూ ధర్మం మీద ఎక్కడో ఒక దగ్గర దాడి చేస్తే హిందువులను భయపెట్టొచ్చు అనే ఆలోచన తీరుని మీకు చాలా క్లియర్గా చెప్తా. ముందైతే ఈ వీడియో చూడండి. ఇతనే అంజద్ ఖాన్. ఇక్కడ ఈ వ్యక్తిని మీరు చాలా బాగా క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఎంత బాగా బట్టలు, క్యాపు, చెవులో ఇయర్ ఫోన్స్, చేతికి బ్రాస్లెట్, అటు పక్కన వాచ్. ఈ వ్యక్తికి సంబంధించి ఎందుకు ఇంత వివరాలు చెప్తున్నా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. నటన ఆస్కార్ ఇచ్చేయచ్చు వీళ్ళకి. పాపం వాడి చూపు ఫస్ట్ పోలీసులు తీసుకెళ్తున్నప్పుడు వాడి చూపు, వాడు ఎలా ఉన్నాడు, కుర్చీలో కూర్చున్న తర్వాత వాడి హావభావాలు ఎలా మార్చేశాడో కూడా ఇక్కడ చూడండి.
ఇక్కడ నీళ్లు తాగుతూ చూస్తున్నారు కదా, రైట్. వీడి పేరు అంజద్ ఖాన్. తిరుమల కొండకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? వీడిని పోలీసులు పట్టుకున్నారు, రుయా హాస్పిటల్కు తీసుకెళ్లారు మెడికల్ టెస్ట్ చేయడానికి. రంజాన్ రోజు తిరుమల కొండ మీద ఏం చేయాలనుకున్నాడు వీడు? వీడి బట్టల్లో ఎలాంటి వస్తువులు దొరికాయి, దొరికాయా లేదా, వాటికి సంబంధించి పోలీసులు ఎందుకు సమాచారం ఇవ్వట్లేదు? ఇవి చాలా ప్రశ్నలైతే దీనికి సంబంధించి కొన్ని మీడియా ఛానల్స్లో కొన్ని చోట్ల ఏమని వస్తుందంటే మతి స్థిమితం లేదు, అలాగే వీడు మత్తులో ఉన్నాడు. ఇక్కడ రెండు ప్రశ్నలు అక్కడ డిపార్ట్మెంట్ని కానీ ప్రచారం చేస్తున్న మీడియాని కానీ నేను అడుగుతా. నిజంగా మతి స్థిమితం లేనోడు బండిని ఎలా అంత పర్ఫెక్ట్గా డ్రైవ్ చేయగలిగాడు? తిరుమల కొండ అంటే ఆషామాషి కాదండి. కొండ ఎక్కాలి అంటే చాలా జాగ్రత్తగా పర్ఫెక్ట్గా డ్రైవ్ చేస్తే మాత్రమే మనం తిరుమల కొండ ఎక్కగలుగుతాం. అలాంటిది గంజాయి తాగినోడో, డ్రగ్స్ తీసుకున్నోడో, మందు కొట్టినోడో, ఇది విఐపి మార్గం, ఈ మార్గంలో నేను వెళ్ళగలను, అక్కడ సెక్యూరిటీ ఆపినా కూడా నేను ఆగను, అల్లాహో అక్బర్ అని మాత్రమే మత్తులో ఎలా మాట్లాడతారండి? లేదా పిచ్చోడు ఎట్లా మాట్లాడతాడు అట్లా? పిచ్చోళ్ళు అందరూ కూడా హిందూ ఆలయాల వైపు ఎందుకు వెళ్తున్నారు? ఇలా పిచ్చి మతోన్మాద పిచ్చా, లేకపోతే మతి స్థిమితం తప్పిన పిచ్చా? ఇనోటోడు ఎర్రోడైతే చెప్పుకుంటూ వెళ్ళిపోతారా? మీరు చెప్పండి, ఒక మతి స్థిమితం లేని ఎదవ బండి డ్రైవ్ చేయగలుగుతాడా? మంచిగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఈనుకుంటూ వెళ్ళగలుగుతాడా? సోపు టప్పుగా లాగా రెడీ అవ్వగలుగుతాడా? వీడి ఇంటెన్షన్ ఏంది? ఏం సార్, హిందూ ఆలయాల మీద దాడి జరిగిన ప్రతిసారి, దాడికి ప్రయత్నించిన ప్రతిసారి పిచ్చోడు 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 అని ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారు? హిందువులనా, నమ్మకాలనా? అసలు వీడి ఇంటెన్షన్ ఏంది, వీడు ఏం చేయాలనుకున్నాడు అనే విషయాలను వదిలేసి ఈయన సింగాల గుట్టుకు చెందిన వ్యక్తి కొంచెం మత్తు పదార్థాలు తీసుకున్నాడు, ఆ మత్తులోనో ఏం చేసిండో తెలవకపోయినట. నాకు తెలవక అడుగుతా, మత్తు పదార్థాలను తీసుకున్న ఏ వ్యక్తో చర్చిలోకి పోయే ప్రయత్నం చేసి చర్చిని ఏమో చేయడానికి ఎందుకు ప్రయత్నించాడు? లేకపోతే మసీదులోకి పోయి మసీదుని ఏమో చేయడానికి ఎందుకు ప్రయత్నించాడు? ఓన్లీ ఆలయాలనే టార్గెట్ చేసుకుని ఎందుకు పోతాండ్రు? అసలు రంజాన్ రోజు వీడు ఏం చేయాలనుకున్నాడు? వాడి షర్ట్ లోపల కొన్ని వస్తువులు దొరికాయంటూ కూడా కొంత అయితే గుసగుసలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి పోలీసుల నుంచి క్లారిటీ రాలేదు. ఏం దొరికాయి ఆ విషయాన్ని చెప్పడానికి పోలీసులు ఎందుకు భయపడతారు? అరే, ఒకడు తాగి రోడ్డు మీద పడి చచ్చిపోతే తాగి చచ్చిపోయినోడి గురించి మాకు అనుమానాలు ఉన్నాయి, హిందూ సమాజం హిందూ సంస్థలే చేసిండ్రంటే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం 300 సీసీ కెమెరాలను బయటపట్టి హరే నాయనా 4 రోజులు ఎంత హడావిడి చేసిండ్రు. మరి ఇలాంటి వ్యక్తుల విషయంలో కూడా అంతే నికాసుగా నికచ్చుగా వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి అనేది చెప్పడానికి ఎందుకు సార్? మీరు అనుకుంటున్నారేమో అమ్మో వీడి బాడీలో అంటే షర్ట్ లేపలా లేకపోతే జెలిటన్స్ లాంటివో లేకపోతే పెట్రోల్ బాంబులు లాంటివో ఇంకోటో ఇంకోటో దొరికినాయి అని ఏవైతే గుసగుసలు వినిపిస్తున్నాయో అలాంటి బయటికి చెప్తే సమాజంలో ఏమైనా సరే అలజడి వస్తుందేమో, గొడవలు వస్తుందేమో అని. మాకు హిందువులకు అంత సీన్ లేదు సార్, మేము బయటికి వచ్చి గొడవ కూడా చెయ్యం. ఇది నిన్న జరిగింది, నిన్న జరిగితే ఈ రోజు ఈ క్షణం వరకు కూడా దీని గురించి ఎవ్వరికీ ఆలోచన రాలే. పెద్ద పెద్ద ఛానల్స్ కూడా తాగిన మత్తులో, మత్తు పదార్థాల మత్తులో డ్రైవ్ చేసుకుంటూ అలిపిరి విఐపి మార్గం ద్వారా తిరుమల కొండకి వెళ్తుంటే పోలీసులు పట్టుకున్నారని ప్రచారం చేసేస్తున్నాం. అది సార్ మా గట్స్, మాకు అంతకుమించి గట్స్ లేవు. అసలు నిజాలను నిర్భయంగా అడిగే గట్స్ కూడా లేవు. అరే భయ్, తాగినోడో మత్తులో ఉన్నోడో ఎలా స్కూటర్ని డ్రైవ్ చేయగలిగాడు? First question. తాగి మత్తులో ఉన్నోడు, స్పృహ లేనివాడు తిరుమల కొండ మీదకి స్కూటర్ని ఎలా తీసుకెళ్ళగలిగాడు? అది విఐపి మార్గంలోనే. సరే, ఇవన్నీ కూడా అనుకుందాం, మత్తులోనే డ్రైవ్ చేస్తే. మత్తులో ఉన్నోడు అల్లాహో అక్బర్ అని మాత్రమే ఎలా అనగలిగాడు? మత్తులో ఉన్నోడు ఇంత బాగా హెడ్ ఫోన్స్ పెట్టుకొని మరి ఎలా బయట తిరిగాడు? సరే, మత్తు కాదమ్మా అది. ఇక ఇక్కడ మత్తు అన్నామనుకో, ఈ 7 కొండల పరమ పవిత్రమైన ఈ సింగాల గుట్ట కూడా తిరుమల పరిధిలోకే వస్తుంది, తిరుపతి పరిధిలోకి. అక్కడికి మత్తు పదార్థాలు ఎలా వెళ్తున్నాయి సార్? పరమ పవిత్రమైన వెంకటేశ్వర స్వామి సన్నిధికి సంబంధించిన 7 కొండల ప్రాంతంలో మత్తు పదార్థాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఈ మత్తు పదార్థాలను సప్లై చేస్తుంది ఎవరు? అట్నుంచి వస్తుంది సార్ మళ్ళీ క్వశ్చన్. అమ్మా అక్కడ ఇరుక్కుంటామా? అయితే అట్లా కాదు, వీడికి మతిస్థిమితం లేదని ఒక మాట చెప్పినామనుకో, రియా లాంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇక మతిస్థిమితం లేదని ట్రీట్మెంట్ ఇస్తున్నామా, 4 రోజులైతే ఓ మతిస్థిమితం లేనోడు పోయిండా అయ్యయ్యో అని మేము సుడో సెక్యులర్లుగా మారిపోయి, ఎంకన్నా స్వామి మా వల్ల కాదయ్యా, నిన్ను నువ్వే కాపాడుకోవాలి, గోవిందా గోవిందా అని దండం పెట్టుకుంటుంటే 4 రోజులకు వీడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతుండా, హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిండా, మళ్ళీ జనజీవంత స్రవంతిలో కలిసిపోయిండా, మళ్ళీ ఏమన్నా చేయడానికి సిద్ధమవుతుండా అనే ఆలోచన కూడా లేకుండా బ్రతికేస్తాం సార్ మేము. సరే, మతి స్థిమితం లేదు అని కొన్ని చోట్ల వస్తున్న వాదనల్ని మనం తీసుకుంటే, నిజంగా మతి స్థిమితం లేనోడు రంజాన్ రోజే తిరుమల కొండ మీదకి ఎందుకు పోవాలనుకున్నాడు? ఒక పక్క వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు సంబంధించి ఏమంటారు ఆమోదం పొందించి దీన్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖబర్దార్ అనుకుంటూ కొంతమంది రాజకీయ నాయకులతో పాటు కొంతమంది మత పెద్దలు బాహాటంగానే ప్రకటనలు చేస్తున్నారు. అలాంటి వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ లేదు. ఈ తరుణంలో అల్లర్లు సృష్టించడానికి రోడ్డు మీదకి వచ్చి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామన్న తరుణంలో తిరుమల ప్రపంచంలోని సనాతన హిందూ ధర్మాన్ని నమ్మే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో పరమ పవిత్రమైన స్థలం. అక్కడ రంజాన్ రోజు ఏదైనా కుట్రం చేయాలనుకున్నారా? ఒకవేళ కుట్రనే చేయాలి అనుకుంటే మీరు ఎందుకు చెప్పలేకపోతారు బయటికి? ఎస్, హిందువులు జాగ్రత్తగా ఉండండి రాబాయ్, ఉండండి, మేమున్నాం, పోలీసులం, మా డిపార్ట్మెంట్ ఉంది, ఎక్కడ తప్పు జరగనీయం. కానీ ఇలాంటి నా కొడుకులు తప్పు చేయడానికి బయటకు వస్తారు, మేము అప్రమత్తంగానే ఉన్నాం. దానికి సాక్ష్యం ఈ నా కొడుకును పట్టుకొని రియా హాస్పిటల్కి తరలించడమే. మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకు చెప్తున్నాము అంటే మీ చుట్టుపక్కల ఎవడైనా ఇలా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వండి అని చెప్పాలి. మీరు పిచ్చోడు అని చెప్తే రేపు ఏ గుడి దగ్గర ఇలాంటోడే ఇంకొకటి తిరుగుతుంటే ఏగప్పుడు పోలీసు సార్ చెప్పిండు కదా పిచ్చోళ్ళంతా గుళ్ళ పక్కన తిరుగుతున్నట్టు, ఈడొక పిచ్చోడేమో బిడ్డ ఓ రూపాయి ఉంటే వేసిరాపో, లేకపోతే ఇంత ప్రసాదం పెట్టు అంటే వాడు ఆ ప్రసాదం ఆ రూపాయి తీసుకుని ఆ గుడిని గుళ్ళో లింగాన్ని ఏం చేస్తాడో అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు చెప్పట్లేదు? ఏం జరిగేది? ఈ అంజద్ ఖాన్కి సంబంధించి రియా హాస్పిటల్లో ప్రస్తుతం అయితే ఈయనకు సంబంధించిన టెస్టులు జరుగుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఈ టెస్ట్ల నేపథ్యంలో చాలా డిగ్నిటీగా క్యాప్ పెట్టుకొని పూర్తి ఏమంటారు డ్రెస్సింగ్లో హెడ్ ఫోన్స్ తోటి చేతికి వాచ్, బ్రాస్లెట్, ద్విచక్ర వాహనంతో మతి స్థిమితం లేకుండానే కొండ మీదకి ఎక్కేందుకు ప్రయత్నం చేశాడా? ఏ మతి స్థిమితం లేదు? మతోన్మాద పిచ్చితో నిండిపోయిన మతి గతి తప్పిందా లేదా ఇంకేదైనా జరిగిందా? దీనికి సంబంధించి మాత్రం పోలీసులు పూర్తి సమాచారాన్ని ఇవ్వాలి. ఎందుకంటే ఇదొక భావి భారత పౌరురాలుగా, సనాతన ధర్మాన్ని నమ్ముతున్న అమ్మాయిగా, పోలీస్ డిపార్ట్మెంట్ మీద, చట్టాల మీద, న్యాయాల మీద నమ్మకం ఉన్న ఒక వ్యక్తిగా చేస్తున్న క్వశ్చను. ఒక పక్క నుంచి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అమల్లోకి వస్తే మేమేంటో చూపిస్తామంటున్నారు. ఒక పక్క నుంచి మేము మేము భాయి భాయి, మా శత్రువు ఉమ్మడి శత్రువు హిందువులే అని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మరో పక్క నుంచి పిచ్చోళ్ళు, అదే మత పిచ్చిగాళ్ళంతా కూడా హిందూ ఆలయాల మీదే పడుతుండ్రు. ఇలాంటి తరుణంలో నిజానిజాలను బహిర్గతం చేసి ప్రజలను చైతన్యవంతులు చేసి ఎక్కడైనా సరే ఒక వ్యక్తి అటు ఇటుగా కనిపిస్తే సమాచారం ఇచ్చి అడ్డుకునే విధంగా ప్రజల్లో చైతన్యం రావాలంటే వాస్తవాలను చెప్పాలి. ఇప్పుడు అక్కడున్న ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్ అసలు ఈయన బట్టల్లో ఏం దొరికినాయి మీకు? మత్తులో ఉన్నాడని ఎలా తెలిసింది? నిజంగా మత్తే అయితే తిరుపతి దగ్గరికి ఆంధ్రప్రదేశ్లో డ్రగ్సో లేకపోతే గంజాయో పెరిగిపోతుందంటే దాని అర్థం ఏంటి? మతి స్థిమితం లేదు అని చెప్తే మాత్రం ఈసారి యాక్సెప్టబులే కాదు, ఒప్పుకునే ప్రసక్తే లేదు. చిన్న చితక ఆలయాల విషయంలో ఏమి చేయలేక చావచచ్చి ఊరుకున్నాం. కానీ మేము కూడా తిరుమల కొండ మీద మతి స్థిమితం లేకనే అంటే ఆయనకు సంబంధించిన పూర్తి టెస్టులు చేసి పిచ్చోడైతే కాళ్ళు చేతుల సంఖ్యలు కట్టేసి ఏం చేస్తున్నారు ఏంటి అనే విషయాల్ని వెల్లడించేదాకా కూడా క్వశ్చన్ చేస్తూనే ఉంటాం. ఇది ఎవరిని రెచ్చగొట్టాలనో లేకపోతే ఎవరిని ఇబ్బంది పెట్టాలనో అడుగుతున్న ప్రశ్నలు కాదు. అనుక్షణం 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 సనాతన హిందూ ఆలయాల మీద జరుగుతున్న దాడులు, బెదిరిస్తున్న నాయకులు, మతోన్మాదులు, మేము మేము ఒక్కటే, హిందువులే మా ఉమ్మడి శత్రువులు అని చెప్తున్న వైనంలో తిరుమల కొండ మీద రేగిన ఈ అలజడి గురించి ప్రశ్నించాల్సిన బాధ్యతాయుతమైన ఒక వ్యక్తిగా మాత్రమే ఈ క్వశ్చన్స్ అడుగుతున్నాను. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం రావాల్సిందే. నా మాటల్లో తప్పుందా? తప్పుంది అనిపిస్తే వెంటనే కామెంట్ సెక్షన్లో పెట్టండి. కాదు నువ్వు చెప్పింది వాస్తవం అక్క, అలాంటి ఎంక్వైరీ జరగాలి అనుకున్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ డిపార్ట్మెంట్కి ఫైనల్గా వేడుకుంటున్నాం సార్, వాస్తవాలను చెప్పండి, నిజాలను చెప్పండి, పిచ్చోళ్ళు అని మాత్రం చెప్పకండి. ఎందుకంటే పిచ్చోళ్ళు అనే పదం వింటేనే చిరాకు వచ్చేస్తుంది. ఈ పిచ్చోళ్ళంతా మసీదులో ఒక జంతువును, అదే వాళ్ళు ఏదైతే జంతువును ఇష్టపడరో ఆ జంతువుని ఎందుకు వదలట్లేదు, చర్చిలో పడి పోయి ఇంకోటి ఎందుకు చేయట్లేదు, ఊరికే మా టెంపుల్సే టార్గెట్ పెట్టుకొని పిచ్చోళ్ళు ఎందుకు తిరుగుతున్నారో అర్థం కాక మేము పిచ్చోళ్ళం అయిపోయేటట్టున్నాం. కాబట్టి ఈ కేసుకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏ దాపరికం లేకుండా బయట పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, thank you so much చూస్తున్నందుకు, బట్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా మన R Voice కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా డెవలప్ అవడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.